హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి జీడీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో మనకు డిసెంబర్ 1వ తారీఖు నుండి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. డిసెంబర్ 31వ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఏజ్ని చూసుకున్నట్లయితే జనవరి 1, 2026 నాటికి 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 23 సంవత్సరాలు మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. అలాగే ఇందులో ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీలకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీలు 28 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే 23 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించినటువంటి Educational Qualification చూసుకున్నట్లయితే కేవలం 10th class pass అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో జనవరి 1, 2026 నాటికి 10th class pass అయ్యి కంప్లీట్ అయ్యి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి మొత్తం వేకెన్సీస్ని చూసుకున్నట్లయితే 25,485 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇందులో ఎక్కువగా మనకు సిఎస్ఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో చాలా మంచిగా ఉంటాయి ఈ ఉద్యోగాలు. సో వీటికి అప్లై అయితే చేసుకోండి. సో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి మనకు ఫీని చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ మరియు మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఏ కేటగిరీ అయినా సరే వాళ్ళకు ఎటువంటి ఫీజు లేదు. ఓబీసీ క్యాండిడేట్స్కి అలాగే అన్రిజర్వ్డ్ కేటగిరీకి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ 100 రూపీస్ ఫీజు అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ముందుగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టోటల్గా 80 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కో క్వశ్చన్కి 2 మార్క్స్ ఉంటుంది. సో మొత్తంగా 160 మార్క్స్ గాను ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇందులో మనకు నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, 1/4 అంటే 0.25 మార్క్స్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో దీంట్లో షార్ట్ లిస్ట్ అయినటువంటి వారికి కావాల్సినటువంటి హైట్ని చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీకి చెందినటువంటి మేల్ క్యాండిడేట్స్కి 170 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి 157 సెంటీమీటర్స్ హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎస్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి వారికి 162.5 హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది మేల్ క్యాండిడేట్స్కి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అలాగే ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలలో ఉన్నటువంటి వారికి 160 సెంటీమీటర్స్ మేల్ క్యాండిడేట్స్కి హైట్ ఉంటే సరిపోతుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 147.5 సెంటీమీటర్స్ ఉండాల్సి ఉంటుంది. ఇది హైట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. నెక్స్ట్ ఈవెంట్స్కి సంబంధించినటువంటి విషయాలకు వస్తే ఈవెంట్స్ మనకు మేల్ క్యాండిడేట్స్ అందరికీ కూడా సేమ్ ఉంటుంది ఈవెంట్స్. సో మేల్ క్యాండిడేట్స్కి 24 మినిట్స్లో 5 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి 1600 మీటర్స్ 8.5 మినిట్స్లో కంప్లీట్ అయితే చేయాలి. సో ఇది ఈవెంట్స్. సో ఈ విధంగా మనకు ఎగ్జామినేషన్ నెక్స్ట్ ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత సెలెక్ట్ అయితే ఫైనల్ సెలెక్షన్ అయితే జరుగుతుంది. సో ఇందులో మెడికల్ కండక్ట్ చేస్తారు నెక్స్ట్. సో మెడికల్లో సెలెక్ట్ అయినటువంటి వారికి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మేజర్గా మీరు ముఖ్యంగా మనకు కలర్ బ్లైండ్నెస్ ఉంటే తీసేస్తారు. ఇది ఒకసారి చెక్ చేసుకోండి మీరు ముందుగా అప్లై చేయడానికి ముందే. సో మీకు కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా సైట్ ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకొని తర్వాత అప్లై చేసుకోండి. సో చాలామంది లాస్ట్ టైం సెలెక్ట్ అయ్యి లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిన తర్వాత కలర్ బ్లైండ్నెస్ వల్ల జాబ్ అయితే మిస్ మిస్ కావడం జరిగింది. ఎలాగో అప్లై చేస్తున్నారు కాబట్టి ముందే కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో మన నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో చూసి జాగ్రత్తగా అప్లై చేసుకోండి, ఎటువంటి మిస్టేక్ చేయకుండా. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. Thank you.